ఆదాము అవ్వలు మొట్టమొదట ఏదేను తోటలో పాపం చేసినప్పుడు మూడు రకాలుగా వారు నష్టపోయారు. మూడు విధాలుగా వారు నష్టపోయారు. ఒకటి, దేవుణ్ణి కోల్పోయారు, దేవునితో ఉండే సహవాసాన్ని కోల్పోయారు, దేవుని సన్నిధిని వారు పోగొట్టుకున్నారు. రెండవది, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని కూడా వారు కోల్పోయారు. ఏదేను తోటలో నుండి గెంటి వేయబడ్డారు, ఏదేను తోట మీద నియంత్రణ కోల్పోయారు, దేవుడు వారికి ఇచ్చినటువంటి స్థాయిని వారు పోగొట్టుకున్నారు. అలాగే మూడవదిగా ఎదుటి వారికి వారు నష్టంగా మారారు. ఆదాము అవ్వలు చేసిన పాప ఫలితంగా శారీరక మరణం అనేది వచ్చింది. ఆ శారీరక మరణం ఇప్పటికీ కూడా మానవులందరి మీద ఏలుబడి చేస్తుంది. మనము పాపంలో పడిపోయినప్పుడు, పాపం చేసినప్పుడు మనము కూడా మూడు రకాలుగా నష్టపోతాం. ఒకటి, పరిశుద్ధాత్మను మనం పోగొట్టుకుంటాం, దేవుని సన్నిధిని, దేవుని సహవాసాన్ని మనం పోగొట్టుకుంటాం. రెండవది, దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఆర్థిక పరంగా నష్టపోతాము, ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటాము. అలాగే దేవుడు మనకిచ్చిన ఘనతను, ఆ స్థాయిని కూడా మనం కోల్పోతాం. ఇక మూడవదిగా ఎదుటి వారికి నష్టంగా మారుతాము. మనం పాపం చేసిన ప్రతిసారి ఆ పాప ఫలాన్ని మన కుటుంబీకులు అనుభవించాల్సి ఉంటుంది, భరించాల్సి ఉంటుంది. మన చుట్టూ ఉండేవారు మనం చేసిన పాపాన్ని బట్టి దేవుని నామాన్ని అవమానిస్తారు. కాబట్టి పాపం చేసిన ప్రతిసారి మూడు రకాలైనటువంటి నష్టాలు ఉంటాయి. ఒకటి, దేవుణ్ణి కోల్పోవటం. రెండవది, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు కోల్పోవటం. మూడవది, ఇతరులకు నష్టంగా మారటం.